నమస్కారం, addanki news కి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. సింగరకొండపాలెం గ్రామ సచివాలయాన్ని సందర్శించిన ఎంపీడీఓ సింగయ్య పలు సూచనలు జారీ. మే పంతొమ్మిదో తేదీన మహాకుంభాభిషేకం నిర్వహిస్తున్నట్లు తెలిపిన ఆలయ ఈవో తిమ్మనాయుడు ఏర్పాట్ల పర్యవేక్షణ. ద్విచక్ర వాహనదారులు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలన్న అద్దంకి సిఐ సుబ్బరాజు రోడ్డు భద్రతా ప్రమాణాలను పాటించాలని వెల్లడి. అద్దంకి మండలంలోని సింగరకొండపాలెం గ్రామ సచివాలయాన్ని శనివారం ఎంపీడీఓ సింగయ్య సందర్శించారు. కార్యాలయ ఉద్యోగులతో సమావేశం నిర్వహించారు. ఎంపీడీఓ మాట్లాడుతూ గ్రామంలో పారిశుద్ధ విషయంలో నిర్లక్ష్యం వహించవద్దని సచివాలయ శానిటేషన్ సిబ్బందికి సూచించారు. రోడ్ల వెంట పేడ దిబ్బలు తొలగించి డ్రైనేజీలను, రోడ్లను శుభ్రపరచాలన్నారు. పరిసరాల పరిశుభ్రతపై గ్రామస్తులకు అవగాహన కల్పించాలన్నారు. అద్దంకి మున్సిపల్ కార్యాలయంలో శనివారం కమిషనర్ డి రవీంద్ర స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివాస్ కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యాలయ ఆవరణలో పలు రకాల మొక్కలను సచివాలయ ఉద్యోగులు నాటారు. కమిషనర్ మాట్లాడుతూ ప్రజలకు పరిసరాల పరిశుభ్రతపై అవగాహన కల్పిస్తున్నట్లు తెలిపారు. సచివాలయాల్లోని పనికిరాని కంప్యూటర్ వీడి భాగాలు, ఫ్యాన్లను సేకరిస్తున్నట్లు వివరించారు. అద్దంకిలోని అభ్యుదయ నగర్ అంగన్వాడీ కేంద్రంలో శనివారం పోషణ్ పక్వాడా కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమంలో పాల్గొన్న కొరిసపాడు అంగన్వాడీ ప్రాజెక్టు సిడిపిఓ కృష్ణకుమారి మాట్లాడారు. గర్భిణీలు, బాలింతలు పోషక విలువలు ఉన్న సజ్జలు, జొన్నలు, కందిపప్పు, రాగిజావ క్రమం తప్పకుండా తీసుకోవాలన్నారు.
లాంటివి సజ్జలు, జొన్నలు లాంటివి తింటే పిండి పదార్థాలు అవి వస్తాయన్నమాట. అలాగే ప్రోటీన్స్ పప్పులు, మనకు దాదాపు పన్నెండు పదమూడు రకాల పప్పులు ఉన్నాయి. కందిపప్పు దగ్గర నుంచి నువ్వుల దాకా, శనగలు దగ్గర నుంచి రాజ్మా కానీ ఏవైనా సరే అవిసె గింజల దగ్గర నుంచి నువ్వులు, మైక్రో న్యూట్రియంట్స్, చియా సీడ్స్ కూడా వచ్చింది దాంట్లో యాడ్ అయింది. ఇన్ని రకాల పప్పులు, పదమూడు రకాల రకాల పప్పులు ఉన్నాయి. పెసర, కంది, తర్వాత శనగ, ఇలాంటి పప్పులు, వేరుశనగ. ఆ పప్పులన్నీ కూడా రోజుకు ఒక హండ్రెడ్ గ్రామ్స్ కన్జ్యూమ్ చేయాలి. కన్జ్యూమ్ అంటే వినియోగించుకోవాలి మన శరీరం.
అద్దంకి ఎంపీడీఓ కార్యాలయంలో శనివారం మండలంలోని ప్రభుత్వ పాఠశాలల హెచ్ఎంలు, అంగన్వాడీ సూపర్వైజర్ల సమావేశం నిర్వహించారు. Bommanampadu Z P high school H M Srinivasamurthy మాట్లాడుతూ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థుల సంఖ్యను పెంచేందుకు క్లస్టర్ పరిధిలోని అంగన్వాడీ కార్యకర్తల సహకారం తీసుకోవాలని హెచ్ఎంలకు సూచించారు. నూరు శాతం ఎన్రోల్మెంట్ జరిగేలా కృషి చేయాలన్నారు.
మనకి ఇప్పటిదాకా కూడా ఈ ఎన్రోల్మెంట్ ఎన్రోల్మెంట్ పెంచుకోవడంలో మనం చేసుకోవాల్సినటువంటి ఏ విధంగా ముందుకు వెళ్ళాలనే విషయం మీద మనం చర్చించుకుంటున్నాం. ఈ కార్యక్రమంలో మన అంగన్వాడీ కార్యకర్తలు, వాళ్ళ సూపర్వైజర్ల సహకారంతో మన క్లస్టర్ పరిధిలో ఉన్నటువంటి అన్ని పాఠశాలల్లో కూడా ఒకటవ తరగతి మరియు ఆరవ తరగతిలో కొత్త అడ్మిషన్స్ని హండ్రెడ్ పర్సెంట్ అచీవ్ కావాలని, ఆ అచీవ్మెంట్ జరగడంలో వీళ్ళ సహకారాన్ని మనం పూర్తి స్థాయిలో తీసుకొని అవసరమైన చోట మనం బృందాలుగా వెళ్ళినా ఆ తల్లిదండ్రులను కన్విన్స్ చేసుకొని అన్ని చోట్ల కూడా ఎన్రోల్మెంట్ మనం పూర్తి చేసుకొని రాబోయే ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు తేదీల్లో పూర్తి స్థాయి ఎన్రోల్మెంట్ మనం పొందడానికి తగిన విధంగా మనం అందరం కూడా కృషి చేయాలని చెప్పి కోరుతూ, మరి గౌరవ ఎంపీడీఓ గారు.
అగ్నిమాపక వారోత్సవాల్లో భాగంగా శనివారం అగ్నిమాపక శాఖ అధికారులు స్థానిక ప్రభుత్వ వైద్యశాల వైద్యులకు, సిబ్బందికి అగ్ని ప్రమాదాలపై నివారణపై అవగాహన కల్పించారు. ఆసుపత్రిలో అగ్ని ప్రమాదాల నివారణకు డ్రై కెమికల్ పౌడర్, కార్బన్ డయాక్సైడ్ల వినియోగంపై అవగాహన కల్పించారు. Fire officer Venkatrao, doctor Sarath Kumar, doctor Vahila Chowdary, fire సిబ్బంది, ఆసుపత్రి సిబ్బంది పాల్గొన్నారు. అద్దంకి మండలంలోని సింగరకొండ పాలెంలో స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమాన్ని ఎంపీడీఓ సింగయ్య శనివారం నిర్వహించారు. ఎంపీడీఓ మాట్లాడుతూ పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవడం ప్రతి ఒక్కరి బాధ్యత అని అన్నారు. వాటిని పరిశుభ్రంగా ఉంచుకుంటే మనం ఆరోగ్యంగా జీవిస్తామని చెప్పారు. ప్రభుత్వం ప్రతి మూడవ శనివారం ఈ కార్యక్రమాన్ని చేపడుతుందని చెప్పారు. అధికారులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు. సింగరకొండ శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆలయంలో రాతి ముఖమండపం పునర్నిర్మాణానికి అధికారులు చర్యలు చేపట్టారు. అందులో భాగంగా మే పంతొమ్మిదవ తేదీన ఆలయంలో మహాకుంభాభిషేకం నిర్వహిస్తున్నట్లు ఆలయ ఈవో తిమ్మనాయుడు పేర్కొన్నారు. పూజా కార్యక్రమాల నిర్వహణ వేద పండితుల సమక్షంలో నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లను సిద్ధం చేస్తున్నామన్నారు. అధికారులు, ప్రజాప్రతినిధుల సహకారంతో మహాకుంభాభిషేకాన్ని విజయవంతం చేస్తామన్నారు.
అద్దంకి పట్టణంలోని పోలీస్ స్టేషన్లో శనివారం స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని నిర్వహించారు. సిబ్బంది పాల్గొని స్టేషన్ ఆవరణలోని చెత్తను తొలగించి పరిసరాలను శుభ్రం చేశారు. బాపట్ల జిల్లా ఎస్పీ తుషార్ డూడి ఆదేశాల మేరకు స్టేషన్ ఆవరణాన్ని ఎల్లప్పుడూ పరిశుభ్రంగా ఉంచుతున్నట్లు వారు తెలిపారు. రహదారిపై ప్రయాణించే ద్విచక్ర వాహనదారులు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని అద్దంకి సీఐ సుబ్బరాజు తెలిపారు. వాహనదారులు రోడ్డు భద్రతా ప్రమాణాలను పాటించాలన్నారు. నిబంధనలను అతిక్రమిస్తే అపరాధ రుసుం విధిస్తామని హెచ్చరించారు. addanki news సమాప్తం. తిరిగి రేపటి న్యూస్ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.
Audio Jungle. Audio Jungle.